జనసేన టీడీపీ రాష్ట్ర స్థాయిలో వాళ్ళ అధికార పంపిణీ అంతా కూడా బాగానే ఉంది. ఇద్దరి మధ్య రెండు అధినాయకుల మధ్య సఖ్యత ఉంది. వాళ్ళకి ఒకరి అవసరం ఒకరు తెలుసు, కలిసి ఉంటేనే వాళ్ళు బలంగా ఉంటామని వాళ్ళు గ్రహించి అక్కడున్న పరిస్థితులకు వాళ్ళు సర్దుకుపోయారు. కానీ కింది స్థాయిలో కార్యకర్తల్లో ఆ ఐక్యత కానీ ఆ సర్దుకుపోవడం కానీ కనిపించడం లేదు. ఎందుకంటే కింది స్థాయిలో అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ డామినెన్స్ ఉంది, జనసేన మీద అది దాడి చేస్తుంది. ఆర్థికంగా ఉన్న అవకాశాలన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ స్వాధీనం చేసుకుంటుంది. వాటి మీద టీడీపీ ఎమ్మెల్యేలే పెత్తనం చేస్తున్నారు. అనేక చోట్ల జనసేన కార్యకర్తలు కానీ చిన్న చిన్న నాయకులు కానీ తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. లేదంటే కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి కొద్దిపాటి వాటాలు తీసుకుంటున్నారు, ఇంతే తప్ప పూర్తి స్థాయిలో సంతృప్తి లేరు. ఈ విషయమై పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేసినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ తెగేసి చెప్పాడు, మనం కలిసి ఉండాలి, లేకపోతే కలిసి ఉంటేనే ఉంటాం, లేదంటే పడిపోతాం, మీరు జాగ్రత్తగా ఉండి ఎన్నున్నా సర్దుకోండి అంటూ వాళ్ళని వదిలేశాడు. దాంతో వాళ్ళు అధినాయకుడు చెప్పుకుంటే చేయలేని పరిస్థితిలో ఉన్నాడు కనుక వాళ్ళు అప్పుడప్పుడు అసంతృప్తి పెల్లుబికి ఒకరి మీద ఒకరు విమర్శలు, కొట్లాట్లు, గందరగోళాలు నడుస్తూ ఉన్నాయి. అందుట్లో రీసెంట్గా శివపార్వతి అనే ఒక జనసేన మహిళకి ఒక పోస్ట్ ఇచ్చారు. ఆ పోస్ట్ ఇవ్వడం అనేది టీడీపీ వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ ఇబ్బందికరంగా ఉండగానే ఆమె మీద ఏదో కౌంటర్ చేయడం కోసం టీడీపీ వాళ్ళు ఆమె ఎప్పుడూ రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఎనిమిదిన ఎక్స్లో ట్విట్టర్లో పెట్టిన ఒక పోస్టును బయటికి తీశారు. ఆ పోస్టులో ఆమె కులగజ్జికి కేరాఫ్గా మారిన మహానుభావుడు పుట్టినరోజు అంటూ ఎన్టీఆర్ను ఉద్దేశించి పోస్ట్ పెట్టింది. సో టీడీపీ వాళ్ళు వెంటనే ఆ పోస్ట్ బయటికి తీసి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుని తిట్టండి, పోస్ట్ కొట్టండి అని చెప్పి ఆమె మీద కౌంటర్ పోస్టులు వేశారు. వెంటనే మేము లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి కూడా బయటికి రాలేని వాళ్ళు మీరు మమ్మల్ని విమర్శిస్తారని జనసేన వాళ్ళు, మేము లేకపోతే ఎమ్మెల్యేగా కూడా గెలవలేని మీరు మమ్మల్ని విమర్శిస్తారా అని చెప్పేసి టీడీపీ వాళ్ళు, ఇంకా మేము లేని రోజున సొంత కొడుకును కూడా ఎమ్మెల్యేగా గెలిపించుకోలేకపోయామని చెప్పి జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళని, మేము లేకపోతే జగన్మోహన్ రెడ్డి నీకు చుక్కలు చూపించేవాడని టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళని, ఇలా పరస్పరం ఒకరి మీద ఒకరు కౌంటర్లు వేసుకుంటూ మన ఇవన్నీ కూడా వాస్తవమే. ఖచ్చితంగా ఒకడు లేకపోతే ఇంకోడు లేడు, ఇంకోడు లేకపోతే ఈ టీడీపీ లేకపోతే జనసేన లేదు, జనసేన లేకపోతే టీడీపీ లేదు. ఇద్దరూ కలిసి ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని అత్యంత కష్టంగా బ్రిడ్జి మీద నడుస్తున్నారు. ఏమాత్రం విడిపోతే నీళ్ళల్లో పడిపోతారు. అలాంటి పార్టీలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చేసరి గెలవలేడు, గెలవనీయమో, పదకొండు కూడా రావు, ఒకటే వస్తుంది, ఈ రకంగా వ్యాఖ్యానించడం ఆశ్చర్యకరం. ఇక రాడు రాడు జగన్ రాడు రానీయమని పదే పదే వీళ్ళు ఎందుకు అంటున్నారంటే
వచ్చే ఎన్నికల్లో జగన్ గెలుస్తాడని వీళ్లకే భయంగా ఉంది.